హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ ధనలక్ష్మి కుంచంను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఏ రోజున ఏర్పాటు చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు, ధనలక్ష్మి కుంచం ఏర్పాటు చేసుకోవటం వల్ల కలిగే లాభాల గురించి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా ధనలక్ష్మి కుంచం లేకపోయినా కానీ ధనలక్ష్మి కుంచాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో మీకు అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎప్పటికీ వృధా కాదు. మీ ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి ఉపయోగపడుతుంది. ధనలక్ష్మి కుంచంను కుబేర కుంచం, Lakshmi Kuncham అనే పేర్లతో పిలుస్తారు. ధనలక్ష్మి కుంచంను ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం వల్ల ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు గుర్తు ఉందో లేదో కానీ మన అమ్మ వాళ్ళ కాలంలో, అమ్మమ్మల కాలంలో ఇంట్లో ధాన్యం కానీ మరి ఏ ఇతర వస్తువులను కొలవాలి అన్నా కానీ పడి, అరపడి, సేరు, అరసేరు, పావు, ముప్పావు అని పడులను ఉపయోగించేవారు. మా సైడ్ అయితే పడు అంటారు, మీ సైడ్ ఏది అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఇక్కడ నేను ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండే వాటితో చూపించాలి అనుకుంటున్నాను. అందరూ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి అంటే కొందరు మార్కెట్కు వెళ్ళి తెచ్చుకోగలరు, కొందరు తెచ్చుకోలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇవాల్టి వీడియోలో మీ అందరికీ ఇంట్లో ఉండే వస్తువులతోటి ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూపించబోతున్నాను. ధనలక్ష్మి కుంచం అనేది మనకు రాగి, ఇత్తడి, వెండిలో కూడా అందుబాటులో ఉంటుంది. మీకు అందుబాటులో ఉన్న ఏ వర్ణం కుంచం అయినా కానీ తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోలేము అని అనుకున్న వాళ్ళు ఇలా నేను చూపించే విధంగా ఏర్పాటు చేసుకోండి. ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ముందుగా ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలి. దానికి ముందుగా ఒక వెండి గ్లాస్ని కానీ ఇత్తడి, రాగి ఈ వర్ణాల్లో ఉన్న ఒక గ్లాస్ను తీసుకోవాలి. అది కూడా మనము ఎక్కడ ఉపయోగించకుండా దేవుని దగ్గర ఉపయోగించే గ్లాస్ను మాత్రమే తీసుకోండి. నేను ఇక్కడ వెండి గ్లాస్ అయితే నా దగ్గర ఉంది. అంటే చిన్న పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు అమ్మ వాళ్ళు తీసుకునేసి వస్తారు కదా, దీంట్లోనే నేను ఎప్పుడు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను. ఇది నాకు ఎగ్జాక్ట్గా మన పిరికెడుమైన ఉంటే గ్లాస్ సరిపోతుంది. కొందరు పెద్ద సైజు తెచ్చుకుంటారు, కొందరు చిన్న సైజు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ నేను మాత్రం చిన్న సైజు పిరికెడుమైన ఉండే గ్లాస్ను మాత్రమే ఉపయోగించమని చెప్తాను. ఎందుకంటే మన పూజ గదిలో ఎక్కువ పెద్ద సైజు ఉండే వస్తువులు ఏవి ఉన్నా కానీ పూజలు అనేది ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అలా అనుకునేసి అందరూ ఏం చేస్తారంటే పిడికెడు ఉన్న గ్లాస్ మాత్రమే తెచ్చుకోవాలి అంటారు. సో అదే సైజులో ఉండే గ్లాస్ని తెచ్చిపెట్టుకోండి. పెద్దది పెట్టుకున్నా పెద్ద లాభం వస్తుంది, చిన్నది పెట్టుకుంటే చిన్న లాభం వస్తుంది అనేది ఏమీ ఉండదు. అందుకోసమే మీరు చిన్న గ్లాస్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే చిన్నది ఏర్పాటు చేసుకోండి, పెద్దది ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే పెద్దది ఏర్పాటు చేసుకోండి. మనము ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకునే ముందు ప్లేట్ను ఇలా చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి కాయిన్స్ తోటి ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కాయిన్స్ అన్నిటినీ ఏర్పాటు చేసుకోవాలి. లైక్ మనకు అష్టదళ పద్మం ముగ్గును ఏ విధంగా అయితే వేసుకుంటూ ఉంటామో అదేవిధంగా కాయిన్స్ అన్నిటినీ సిద్ధం చేసి పెట్టుకోవాలి.
మీకందరికీ
ఇంకొక సందేహం రావచ్చు, అక్క మా ఇంట్లో పెద్ద గ్లాసులు అయితే లేవక్క అని. పెద్ద గ్లాసులు లేకపోయినా కానీ పర్వాలేదు, అంటే రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో గ్లాసులు లేవు అని అనుకుంటే మీరు బౌల్స్ ఉంటాయి కదా, రాగి, ఇత్తడి, వెండి మనం దేవునికి ప్రసాదం పెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఆ బౌల్స్ని కూడా ఉపయోగించి మీరు ఇలా కుంచం అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ వర్ణం గిన్నె కానీ గ్లాస్ కానీ లేకపోతే బౌల్ కానీ ఏది తీసుకున్నా కానీ ఇలా చక్కగా విష్ణు సహస్రనామాలు అనేది మనకు ఉంటాయి కదా, కొంచెంలో మనకు నామాలు అనేది ఉంటాయి. ఇక్కడ మీకు సైడ్కి పిక్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెంలో మనకు విష్ణు చక్ర నామాలు అనేది ఉంటాయి. ఆ విష్ణు చక్ర నామాలు ఉండే వైజ్గానే మనము కుంచానికి కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలానే విష్ణు చక్ర నామాలు వచ్చేటట్లుగా గంధం కుంకుమతోటి చక్కగా అందంగా మనం తీసుకున్న గిన్నెను కానీ బౌల్ను కానీ ఏర్పాటు చేసుకోవాలి.
ఇలా చక్కగా
పసుపు కుంకుమలతోటి కొంచెంను అందంగా అలంకరించుకొనేసి ముందుగా మనం ఏర్పాటు చేసుకున్న కాయిన్స్లలో కొంచెంను అనేది ఏర్పాటు చేసుకోవాలి. కొంచెంను ఎలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలను ఏర్పాటు చేసుకున్న తర్వాత కొంచెంలో బియ్యంను పోసుకోవాలి. బియ్యము మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యంను ఏర్పాటు చేసుకోవచ్చు. కొందరు కొంచెాన్ని కంప్లీట్గా నాణ్యాలతోటి, అంతేకాకుండా లక్ష్మీదేవికి ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులు అంటే తామర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు, పగడాలు ఇలాంటి మంగళకరమైన వస్తువులతోటి కొంచెంను నింపుతూ ఉంటారు. అలా కాకుండా ధాన్యం కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే ధాన్యానికి కూడా ఎటువంటి లోటు ఉండకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ కుంచాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఇప్పుడు మనకు త్వరలో అక్షయ తృతీయ వస్తుంది కదా, ఆ అక్షయ తృతీయ రోజున కుబేరునికి లక్ష్మీదేవునికి ఇద్దరికీ పూజ చేస్తాం కాబట్టి ఇరువురికి ప్రీతికరమైనది ఈ కుంచం కాబట్టి ఆ రోజున ఈ కుంచంను ఈ విధంగా ఏర్పాటు చేసుకునేసి యథావిధిగా మీరు రోజు పూజ మందిరంలో ఏ విధంగా అయితే పూజ చేస్తారో అదే విధంగా పూజ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులన్నింటినీ కూడా నేను చూపిస్తూ ఉన్నాను కదా, వీటన్నిటినీ కూడా కొంచెంలో ఏర్పాటు చేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే వీటిని ఏర్పాటు చేసుకోండి. అందుబాటులో లేకపోతే పసుపు, కుంకుమ, వక్క, అలానే ఏవైనా మీ దగ్గర చిన్నవి గాజులు కానీ, లేకపోతే అమ్మవారికి ప్రీతికరమైన బంగారు నాణ్యం కానీ, రూపు కానీ ఏది ఉన్నా కానీ ఆ కుంచంలో వేసుకునేసి ఏర్పాటు చేసుకోవచ్చు. దాని మీదుగా నాణ్యాలను ఏర్పాటు చేసుకోండి. గ్లాస్కు నిండుగా ఇలా నాణ్యాలతోటి నింపుకున్న తర్వాత పైన పెట్టే నాణ్యం అమ్మవారి రూపుది ఉంటే అమ్మవారి రూపు యొక్క నాణ్యాన్ని పెట్టుకోండి. లేకపోతే మీరు పెట్టే నాణ్యంలో ఒక నాణ్యానికి చక్కగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పైన నాణ్యాన్ని సిద్ధం చేసుకోండి. పైన పసుపు కొమ్ములను, అలానే ఖర్జూరాలను, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి ఈ విధంగా ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మీకు అందరికీ రావచ్చు సందేహం, ఇలా కొంచెం ఏర్పాటు చేసుకోవటం వల్ల ఏంటి ఉపయోగం అని. ఇక మీరు పూర్వకాలం అమ్మమ్మలు, అమ్మ వాళ్ళ కాలం నుంచి చూసినట్లయితే పడులు, అరపడులు వీటన్నిటిని ఉపయోగించే వాళ్ళమని చెప్పాం కదా. అప్పటి నుంచే పడులు, అరపడులను పూజ మందిరంలో పెట్టి కానీ, లేకపోతే నిత్యం వారి వారి అవసరాలకు ఉపయోగించుకునేటప్పుడు వాటిని పూజ చేసి పసుపు, కుంకుమను ఏర్పాటు చేసుకునేసి పూజ చేయటం అనేది ఆచారంగా వచ్చింది. కుంచంను లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం అనేది మన పురాతన కాలం నుంచి అనేది వచ్చింది. కనుక కుబేర కుంచంను ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా అందరూ ఏర్పాటు చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే అక్షయ తృతీయ రోజు, అలానే శుక్రవారం కానీ, లేకపోతే శ్రావణ మాసం, మార్గశిర మాసం, లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైన రోజులలో ఈ లక్ష్మీ కుంచాన్ని, కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కుంచం ఏర్పాటు చేసుకోవటం కోసం పెద్ద ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. యథావిధిగా మీరు ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా పూజను అనేది చేసుకోవచ్చు. కొంచెం ఏర్పాటు చేసుకున్నాం కదా, ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి అనేది అంటూ ఏమీ ఉండదు. కుంచాన్ని ఎలా మార్చుకోవాలి, ఎప్పుడు మార్చుకోవాలి అనే విషయానికి వస్తే నెలకు కానీ రెండు నెలలకు కానీ ఇంట్లో ఏవైనా ఆటంకాలు వచ్చినప్పుడు కానీ పూజ గదిని శుద్ధి చేసేటప్పుడు కుంచంను కూడా శుభ్రం చేసుకునేసి కుంచంలో ఉన్న బియ్యాన్ని నైవేద్యానికి ఉపయోగించుకునేసి పగడాలు, ముత్యాలు, అలానే గోమతి చక్రాలు వీటన్నిటిని సపరేట్ చేసుకునేసి వాటన్నిటిని శుద్ధి చేసుకునేసి మళ్ళీ పూజకు ఉపయోగించుకోవచ్చు. కుబేర కుంచాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాననుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ అక్షయ తృతీయ రోజున ఇలా ఒక చిన్న కుంచంను ఏర్పాటు చేసుకోవటం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, అలానే కుబేరుని అనుగ్రహం మనకు లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.